ఈ నెల పదవ తేదీన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తాలూకా కార్యాలయాల వద్ద పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇల్లు లేని నిరుపేదలకి ఇచ్చి వారికి ఆ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయాలని CPI ఆధ్వర్యంలో ఇప్పటికే ఒక దశ పోరాటాన్ని కొనసాగించాం. మలిదశ పోరాటంగా ఈ నెల పదవ తేదీన తాలూకా కార్యాలయాల వద్ద ఆయా లబ్ధిదారులను తీసుకొని వెళ్ళి అర్జీలు ఇప్పించేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు దాటుతున్నప్పటికీ సూపర్ సిక్స్ పథకాల అమలు గురించి వాటి చిరునామా ఎక్కడుందో కూడా ప్రజలకు అర్థం కానటువంటి స్థితిలో ఉన్నది. ప్రజలందరూ ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తమ యొక్క సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి, ఈ దేశం, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుందని భావించడం అనేది జరిగింది. కానీ ఇచ్చిన వాగ్దానాలను అమలు జరపటంలో ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కనీస ప్రయత్నాన్ని కూడా కొనసాగించట్లేదనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా తల్లికి వందనం కార్యక్రమం ఏమైపోయిందో, ఎప్పుడు ఇస్తారో, కొంతమంది అయితే ఒక సంవత్సరం తర్వాతని అనేక స్టేట్మెంట్లో వస్తూ ఉంది. అలాగే భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి గతంలో నిర్వీర్యమైపోయినటువంటి దాన్ని పునరుద్ధరించి భవన నిర్మాణ కార్మికులకు ఇసుక ఇవన్నీ సక్రమమైన పద్ధతుల్లో అందేటట్టు చూస్తామని ఇల్లు కట్టుకునే ప్రజలందరికీ ఆశలు రగిల్చడం అనేది జరిగింది. కానీ ఇవాళ ఇసుక కొనటం అంటే బ్రహ్మపళయంగా మారిపోయినటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడుతూ ఉంది. అలాగే దేశానికి అన్నం పెట్టే రైతుకి, రైతు ప్రతి సంవత్సరం నష్టపోతున్నాడు కాబట్టి మేము అధికారంలోకి వస్తే రైతాంగానికి ముందస్తు పెట్టుబడి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి రైతులందరూ ఓట్లేసి గెలిపించిన తర్వాత తుఫాన్లతోటి రైతు కుటుంబాలు, వ్యవసాయ రంగం అతలాకుతలం అయిపోయినా ఆ ఇరవై వేల రూపాయలు ముందస్తు పెట్టుబడి ఈ పంటలన్నీ కూడా అయిపోయినప్పుడు కూడా వేయకపోవటం ఎంతవరకు న్యాయమని ఈ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా.
కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నగరంలోని పేదలందరికీ కూడా రెండు సెంట్లు స్థలం ఇవ్వాలని, ఐదు లక్షల రూపాయలతో నిర్మాణం చేపట్టి ఇల్లు ఇంటి నిర్మాణానికి కేటాయించాలని మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలన నుంచి కూడా వీలైంది. ఆ రోజు ఆయన సెంటు స్థలంలో లక్ష యాభై వేలకి నిర్మాణం చేస్తామని చెప్పారు. కొందరు పట్టాలు ఇచ్చారు, కొందరికి నిర్మాణం కొంత ఒక దశలో ప్రారంభమైంది తప్ప పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మాణం పరిస్థితి నిర్మాణం కాని పరిస్థితిలో కొంతమంది దగ్గర కాగితాల వరకే ఉన్న రిజిస్ట్రేషన్ ఫారాలు. ఆ పరిస్థితిని అంతా కూడా గమనించిన CPI ఆ కేంద్రాలన్నీ కూడా చూడటం జరిగింది. అక్కడన్నీ కూడా అసంతృప్తిగా పనులన్నీ నిలిచిపోయినాయి. అక్కడి నుంచి వాళ్ళ ఆందోళన ఫలితంగా ఏదైతే మరి రెండు సెంట్లు మరి పట్టణాల్లో ఇవ్వాలని, ఐదు లక్షల రూపాయలతోటి నిర్మాణం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారికి మరి సూచించాం. ప్రజలంతా కూడా మరి దాన్ని మరి అప్లికేషన్ పెట్టించినప్పటికీ వారి ఆలోచన మారిన పరిస్థితి. చెరువుల్లో గుంటల్లో వేయటం వల్ల ఆ పునాదులకే లక్ష యాభై వేలు అవటం వల్ల అన్నీ కూడా నిర్మాణాలు అయిపోయినాయి. ఫలితంగా మరి మధ్యలో ఎలక్షన్ రావటం, ఎలక్షన్లో మరి కూటమి ప్రభుత్వం తరఫున వాళ్ళు మరి ఏదైతే నగరాల్లో మరి రెండు సెంట్లు ఇస్తామని, పల్లెల్లో మూడు సెంట్లు ఇస్తామని, నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఏడు నెలలు అయిపోయింది, ఇప్పటికి కూడా ఆలోచన రాని పరిస్థితిలో సిపిఐగా మీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని, మరి రెండు సెంట్లు మరి నగరంలో ఇవ్వాలని, పల్లెల్లో మూడు సెంట్లు ఇచ్చి మరి.
భారత కమ్యూనిస్ట్ ఇలా రేట్లు పెరిగిన దాంట్లో భాగంగా మీరు నాలుగు లక్షల రూపాయలు చెప్పారు, కానీ ఇసుక, కంకర, మరి గ్రావెల్ అన్నీ కూడా రేట్లు పెరిగిన పరిస్థితిలో మరి ఐదు లక్షలు ఇవ్వాలని కోరుతూ ఈ నగరంలో మరి అన్ని సచివాలయాల దగ్గర కూడా మరి నిరసన కార్యక్రమాలు చేపట్టాం. సచివాలయాల్లో అప్లికేషన్ కూడా ఇచ్చాం. వారందరినీ మరి సమీకరించి రేపు పదో తారీఖున ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ఏదైతే శంకరలా సెంటర్లో మరి నిరసన కార్యక్రమం నిర్వహించి మరి ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని CPI నగర సమితిగా నిర్వహిస్తూ ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని నగరంలోని ఎవరైతే లబ్ధిదారులు మరి కావాల్సిన వాళ్ళు, అట్లాగే అప్లికేషన్ పెట్టుకున్న అర్జీదారులంతా కూడా మరి పదవ తారీఖున మీ దగ్గర ఉన్న అప్లికేషన్లు తీసుకొని నా ఎంఆర్ఓ ఆఫీసు శంకరా సెంటర్కి పదో తారీఖు ఉదయం పదింటికల్లా మీ అందరూ కూడా రావాలని మీ ద్వారా కోరుతా ఉన్నాం.